నమస్తే. కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం అధికంగా ఉందన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ అంతర్గత ప్రజాస్వామ్యం అనే ఒక అంశాన్ని ఎంచుకొని పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా చాలామంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి మీద, అదేవిధంగా మంత్రివర్గం మీద వారి అసహనాన్ని వ్యక్తం చేస్తున్న విషయాన్ని అయితే తెలుసుకోవచ్చు. అయితే అదే అదే రకంగా మహబూబ్ నగర్లో ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్కు వ్యతిరేకంగా, మంత్రివర్గానికి వ్యతిరేకంగా కొంతమంది ఎమ్మెల్యేలు ప్రత్యేక సమావేశం నిర్వహించడం అనే విషయం కూడా తెలిసింది. అదే రకంగా ఇటీవల Nalgonda జిల్లా Thungathurty నియోజకవర్గం mandula sameel MLA గా ఉన్న మందుల సామేల్కి వ్యతిరేకంగా తొమ్మిది మండలాలకు సంబంధించిన నాయకులందరూ కలిసి ప్రత్యేక సమావేశాన్ని ఏర్పడడంతో Thungathurty కాంగ్రెస్ కార్యకర్తలు ఒక కలవరం అయితే ఏర్పడింది. అయితే ముఖ్యంగా ఈ తొమ్మిది మండలాలకు సంబంధించిన కార్యకర్తల్ని ఎగవేయడంలో, అదేవిధంగా ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడంలో అక్కడ రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్పొరేషన్ చైర్మన్ ఉన్న నాగరి గారి ప్రీతం హస్తం ఉందని, ఆ సమావేశానికి పూర్తి అండదండగా ఉన్నది నాగరి గారి ప్రీతం. సో ఎందుకంటే గత రెండు సార్లు కూడా అక్కడ అద్దంకి దయాకర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉండి రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. అతి తక్కువ మెజారిటీతో ఓడిపోవడం కూడా జరిగింది. అయితే ఈసారి మాత్రము అక్కడ mandula sameual అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మందుల సామేల్ని ఎలక్షన్స్ ముందు తీసుకొచ్చి అక్కడ టికెట్ ఇప్పించి భారీ మెజారిటీతో గెలిపించినందుకు, సో అక్కడ కేవలం అదేవిధంగా అద్దంకి దయాకర్ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు దూరంగా ఉండడంతో నియోజకవర్గంలో రానున్న రోజుల్లో మందుల సామేల్ మీద వ్యతిరేకతను క్రియేట్ చేస్తే నాగరి గారి ప్రీతమే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుండే నియోజకవర్గంలో తన కార్యకలాపాలని ప్రారంభించినట్టు అర్థమవుతుంది. అయితే వారు చెప్తున్న ప్రకారం ఏంటంటే ఈ కా ఈ కార్యక్రమం వెనుక ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, మంత్రి Komatireddy వెంకటరెడ్డి హస్తం ఉందని కూడా ప్రచారంలో ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చి కేవలం సంవత్సరంన్నర అవుతుంది. సో అన్ని రకాల పథకాలు కూడా ఇంకా ప్రజలకు చేరవేయలేదు. ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతున్న కొద్దీ ఇంకా కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య ఇలాంటి విభేదాలు ఉండడంతో ప్రజల్లో ప్రభుత్వం మీద, అదేవిధంగా పార్టీ మీద వ్యతిరేకత ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి సో ఇలాంటి కార్యక్రమాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా నాయకులు కూడా దూరం చేస్తూ ప్రజలకి దగ్గరయ్యే అవకాశాలు దగ్గరయ్యే విధంగా పనిచేస్తే రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఉంటుంది తప్ప ఇలా ఇలాగే కార్యక్రమాలు చేసుకుంటూ పోతే మాత్రం కాంగ్రెస్ పార్టీ దెబ్బతినే అవకాశం ఉంది. సో ఈ అంశం పైన మందుల సామేల్కి సపోర్ట్గా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమైన పార్టీ కానీ ఏ రకంగా వారికి అండదండగా ఉంటుందా, లేకపోతే నాగరి గారు ప్రీతం చేసిన పనిని సపోర్ట్ చేస్తున్న అంశాన్ని మనం చూడాల్సిన అవసరం ఉంది.